నమస్తే, తేజ్ న్యూస్ కి స్వాగతం. చలో హన్మకొండ వికలాంగుల చేయూత మహాగర్జన. వికలాంగుల, వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళ పెన్షన్ పెంపు కోసం ఆగస్టు 7న హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టులో MTR గార్డెన్లో జిల్లా మహాసభ జరుగుతుంది. సమావేశం విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. ముఖ్య డిమాండ్లు: వికలాంగుల పెన్షన్ 4016 నుండి 6016కి పెంచాలి. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పెన్షన్ 2016 నుండి 4016కి పెంచాలి. ముఖ్య నేతలు YK Vishwanath Madiga, Kandukuri Somanna Madiga, మామిడి భాస్కర్, తుడుం వెంకటేష్ మాదిగ, మారేపల్లి చిరంజీవి, కనకం సురేందర్ మాదిగ, జలుగురి మహేష్, సామల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వృద్ధుల, వితంతుల, వికలాంగుల, ఒంటరి మహిళల పెన్షన్ను వెంటనే
అమలు చేయాలి.
ఈరోజు హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో చేయూత పెన్షన్దారుల సమావేశంలో పాల్గొన్నటువంటి MRPS, MSP, VHPS నాయకులందరికీ కూడా సామాజిక నమస్కారాలు. ఈ నెల 7వ తారీఖున హనుమకొండ జిల్లా కేంద్రంలో, హసన్పర్తి మండల కేంద్రంలో జరిగేటువంటి చేయూత పెన్షన్దారుల సమావేశానికి, సింహగర్జన మహాసభకు అధిక సంఖ్యలో తరలి రావాలని హనుమకొండ జిల్లాలో ప్రతి మండల కేంద్రంలో కూడా ఈరోజు అది కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, 7వ తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వృద్ధుల, వితంతువుల, వికలాంగుల, ఒంటరి మహిళల, చేనేత, బీడీ కార్మికుల యొక్క పెన్షన్లను పెంచాలని, అదేవిధంగా కిడ్నీ బాధితులు, పక్షవాత బాధితులందరికీ కూడా పెన్షన్లు పెంచాలనేటువంటి ఈ సామాజిక మానవతా ఉద్యమంలో ప్రతి పెన్షన్దారు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి మాట ఏదైతే ఉందో, హామీ ఏదైతే ఉందో, ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తూ ఈ నెల 13వ తారీఖున హైదరాబాద్లో జలుపు తలపెట్టినటువంటి సింహగర్జన మహాసభకు లక్షలాదిగా మళ్ళీ తరలి రాబోతూ ఉన్నారు. వృద్ధులు, వితంతులు, వికలాంగులు తరలి రాబోతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చారో 2016 రూపాయలని 4016 పెంచుతామని వృద్ధులకు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా వితంతువులకు పెంచుతామని చెప్పని మాట ఇచ్చారు. వికలాంగులకు 4016 నుంచి 6016 రూపాయలు పెంచుతామని చెప్పని మీరు మాట ఇచ్చారు. అదేవిధంగా 4,000 నుంచి ఇచ్చేటువంటి 6,000 నుంచి ఇచ్చే పెన్షన్ కూడా 15,000 పెంచుతామని చెప్పని కూడా మీరు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు అత్యంత గురువర్యులైనటువంటి, అంటే మీరు చెప్పారు, మీరే అన్నారు, నేను చంద్రబాబు నాయుడు గారి కాలేజీలో నేను చదువుకున్నాను అని చెప్పని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తూ ఉన్నాడు. పక్షవాతం, కిడ్నీకి సంబంధించిన బాధితులందరూ కూడా 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాడు. పక్క రాష్ట్రంలో, రాజధాని లేని రాష్ట్రంలో, పేద రాష్ట్రంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో మీ